రాత్రి ఏ తొమ్మిది గంటలో పది గంటల సమయంలో మళ్ళీ మన అర్ధరాత్రి సూర్యుల్లో ఒక రిలీజ్ డేట్ అనేది అనౌన్స్మెంట్ చేసేసారు. ఇది చాలా అంటే చాలా ఆనందం అనిపించింది. ఫోర్టీన్ రీల్స్ వాళ్ళ ట్విట్టర్లోకి వెళ్ళి చూస్తే దాదాపు పది పదకొండు ఆ సమయంలో ఒక ట్విట్టర్ అనేది పెట్టేశారు. ఏం పెట్టారబ్బా ట్వీటు అంటే చూడండి, అఖండ టూ సినిమా పన్నెండవ తారీఖు రిలీజు, అంతేకాకుండా పదకొండవ తారీఖు రాత్రిని ఇంకా మీకు ప్రీమియర్ షోలు ఉంటాయి అని చెప్పేసి క్లారిటీగా క్లియర్గా ఇచ్చేశారు. ఇది చూశాక కదా ఇంకా కన్ఫార్మ్ అనిపించింది. సాధారణంగా నిన్న కూడా వీడియోలు చేశాం, మొన్న కూడా మాట్లాడుకున్నాం, ప్రతిరోజు ఈ సినిమా గురించి మాట్లాడుకుంటూనే ఉన్నాం. ఇంకా ఖచ్చితంగా విడుదలవుతుంది విడుదలవుతుంది, పంతొమ్మిదవ తారీఖు అవుతుంది, పంతొమ్మిదో తారీఖు అవుతుంది, ఇరవై ఐదో తారీఖు అవుతుంది. అబ్బో అబ్బో ఎన్నో ఊహాగానాలు, ఎన్నో హరికథలు, ఎన్నో పిట్టకథలు. కాకపోతే ఇప్పుడు అఫిషియల్గా వార్త వచ్చేసింది కాబట్టి ఇంకా కంగారు పడాల్సిన పనే లేదు. అంటే ఈరోజు బుధవారం, రేపు రాత్రిని ఇంకా ఇంకా స్టార్ట్ అయిపోతుంది అన్నమాట. గురువారం రాత్రిని ఇంకా ఇంకా ఈ సినిమా హవా అనేది స్టార్ట్ అయిపోతుంది. సినిమా ఎలా ఉంది ఏమిటి అన్నది ప్రపంచవ్యాప్తంగా రేపు రాత్రికే ఇంకా తేలిపోతుంది. దాదాపు రేపు రాత్రి పన్నెండు గంటలకంతా ఇంకా అఖండ తాండవం హవానే. సినిమా టాకీస్లో ఎంతమంది తాండవం ఆడతారో ఏమో తెలియదు. సినిమా థియేటర్లలోకి వెళ్ళి ఎంతమంది అఖండ గెటప్ వచ్చిన తర్వాత టెంకాయలు కొడతారో తెలియదు. ఇంకా న్యూస్ పేపర్లు అంటారా ఎన్ని లోడ్లకు అవుతాయో తెలీదు. మామూలంగా మాస్ సెంటర్లలో అయితే న్యూస్ పేపర్లు చించి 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 గాలిలోకి ఎగరేయడమే పని. అవన్నీ ఊడ్చుకుంటే కనుక ఒక ఆటోకు అవుతాయేమో ఒక సినిమా థియేటర్కు. ఇంకా మళ్ళీ కటౌట్లకు పూలారాలు వేయాలి, మళ్ళీ కటౌట్లను అలంకరించాలి అన్నదే పాపం అభిమానులకు రెండోసారి ఖర్చు. అయినా ఖర్చు చేస్తారులేండి, బాలకృష్ణ అభిమానులు దేనికి వెనకాడరు. అవసరమైతే వంద కోట్లు అయినా మేము ఇస్తాము అని ముందుకొచ్చిన వాళ్ళు బాలకృష్ణ అభిమానులు. అటువంటి అభిమానులు మళ్ళీ అలంకారాలు చేస్తారు, అన్నీ చేస్తారు. ఇప్పుడు ఈ పన్నెండో తారీఖు సినిమా విడుదల అవ్వడం ద్వారా మేజర్గా ఎఫెక్ట్ అయింది ఎవరు అంటే మేజర్గా పాపం మోగ్లీ సినిమా వాళ్ళు. మన ఎవరు మన యాంకర్ సుమా ఉన్నారు కదా, యాంకర్ సుమా రాజీవ్ కనకాల వాళ్ళ కొడుకు, వాళ్ళు తీసినటువంటి సినిమాని వాళ్ళు రెండు రోజులకు వాయిదా వేసుకున్నట్లు తెలిసింది. పద్నాలుగో తారీఖు అలా వాళ్ళు వస్తున్నారు. వాళ్ళకే తీవ్రంగా ఎఫెక్ట్ పడింది. ఎందుకు ఈ మాట అంటున్నాను అంటే, ఈ అఖండ సినిమా ఐదో తారీఖే కనుక రిలీజ్ అయ్యి ఉంటే ఈ అఖండ వన్ వీక్ అయి ఉంటుంది కాబట్టి అఖండకి ఎంతో కొంత కలెక్షన్లు తగ్గి వాళ్లకు ఎన్నో కొన్ని థియేటర్లు దొరికి వాళ్లకు కలెక్షన్లు కూడాను కొంచెం ఎక్కువగానే ఉండేటివి. ఇప్పుడు ఆ అవకాశం లేకోకుండా పోయింది. ఎందుకంటే అనుకోని కారణాల వల్ల కదా అఖండ టూ కూడాను వాళ్ళేం ఉద్దేశంగా వాయిదా వేయలేదు. నిర్మాతలు చేసిన తప్పు వల్ల, నిర్మాతలు ఇరవై ఎనిమిది కోట్లు డబ్బు ఎక్కొడదాము అని ప్లాన్ వేసినందువల్ల ఆ యూరో సంస్థ వాళ్ళకి ఇరవై ఎనిమిది కోట్లు ముంచేద్దాము అని ప్లాన్ వేయడం ద్వారా ఇది జరిగింది. కాబట్టి వాళ్ళు కూడా సర్దుకున్నారు, అడ్జస్ట్ చేసుకున్నారు. అఖండ టూకు ఉన్నటువంటి వైబ్ ఏమిటి, అఖండ టూ సినిమాకు పెట్టిన ఖర్చు ఏమిటి, అఖండ టూకు ప్రపంచవ్యాప్తంగా ఉన్న అభిమానుల సందడి ఏమిటి, ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని వాళ్ళు కూడాను కాస్త వెనక్కి తగ్గారు. ఇంకా అదేవిధంగా మనం మాట్లాడుకుంటే మన తమిళ్ కార్తీ సినిమా కూడా వస్తోంది. ఖచ్చితంగా కార్తీ సినిమాకి తెలుగు కలెక్షన్లలో కాస్త దెబ్బ పడినట్లే. వాళ్ళకు కూడాను తెలుగులో ఒక ఐదు కోట్ల ఇంకా పది కోట్ల వరకు కలెక్షన్లు అయ్యే అవకాశం ఉండేది. ఎందుకంటే కార్తీ కూడాను కొంచెం తెలుగులో కూడాను ఫేమస్ అయ్యాడు ఈ మధ్యకాలంలో. ఎందుకంటే మన కొన్ని కొన్ని సినిమాలు చేశాడు కాబట్టి. అతని సినిమాకు వచ్చే కలెక్షన్లు ఏమవుతాయో తెలియదు. ఎందుకంటే అన్నగారు అని చెప్పేసి మన ఎన్టీ రామారావు గారి మీద సినిమా తీశాడు. ఇందులో ఎన్టీ రామారావు గురించి కూడాను కొద్దిగా స్టోరీ ఉంది. అటువంటి కార్తీ సినిమాకు కాస్త ఎఫెక్ట్ పడినట్లే కలెక్షన్ల విషయంలో. సరే, ఇంకా సినిమాలు, ఎఫెక్ట్లు, వాళ్ళ బాధలు ఇవన్నీ కాసేపు పక్కన పెడితే ఇక్కడ చూడండి, ఇంకా పదకొండవ తారీఖు విడుదల గ్యారంటీ అనగానే కొన్ని రికార్డులకు భయం పుట్టుకుంది. సాధారణంగా అందరూ ఏమనుకున్నారు, ఇంకా బెనిఫిట్ షోలు ఉండవు, దాదాపు ఇంకా పర్మిషన్లు ఇస్తారో లేదో, ఇలా రకరకాలుగా కంగారు పడ్డారు. కాకపోతే రెండు తెలుగు రాష్ట్రాలలోనూ మళ్ళీ బెనిఫిట్ షోకి టికెట్ ధరలు పెంచుకోవడానికి కొత్త జీవో ఇవ్వడానికి కూడా ఒక టీం అనేది తీవ్రంగా పోరాడుతోంది. ఆ పని ఆ టీం చూసుకుంటుంది. ఇంకా ఆ తర్వాత షోలు పెంచుకోవడానికి కూడాను అనుమతిచ్చే అవకాశం ఉంది అంటున్నారు. అంటే డైలీ ఐదు షోలు కానీ ఆరు షోలు కానీ వేసుకునే అవకాశం. సరే, ఇవన్నీ ఒక్కసారి మనం పక్కన పెట్టినట్లయితే కలెక్షన్ల సునామీ రాబోతోంది అన్నది మాత్రం కన్ఫార్మ్ అంటే కన్ఫార్మ్. ఎందుకు కలెక్షన్ల సునామీ అంటున్నాను అంటే, ఇప్పుడు అఖండ టూ సినిమా గురించి సినిమాల మీద అవగాహన లేని వాళ్లకు కూడా తెలిసింది. సాధారణమే కదా ఈ ప్రపంచం, మంచి మాట్లాడితే ఎవ్వడు వినడు. ఏదో కష్టం వచ్చిందంట, వాళ్ళకేదో ఇబ్బంది వచ్చిందంట, యూరో సంస్థ వాళ్ళు ఫోర్టీన్ రీల్స్ వాళ్ళు కొట్టుకున్నారంట, బాలకృష్ణ వెళ్ళి బండ బూతులు తిట్టేశాడంట ఫోర్టీన్ రీల్స్ నిర్మాతలని, రామ్ ఆచంట మరియు గోపీచంద్ అచంటలని చాలా అంటే చాలా బూతులు తిట్టేశాడంట. ఇటువంటి గాసిప్స్కే ఎక్కువ విలువ ఉంది కదా. ఇటువంటి వార్తలు ఓయమ్మ కొన్ని వందలు బయటకు వచ్చాయి. ఒకటి కాదు, రెండు కాదు, కొన్ని వందల వార్తలు బయటకు వచ్చాయి. కాబట్టి అసలు సినిమా గురించి ఏమాత్రం అవగాహన లేని వాడికి కూడాను అఖండ టూ సినిమా గురించి తెలిసిపోయింది. ఇప్పుడు వాళ్ళు కూడాను సినిమాకి వచ్చే అవకాశం ఉంది. మొత్తానికి మొత్తంలో ఈ సినిమా అయితే రికార్డుల పరంపర అనేది సృష్టించడం అయితే కన్ఫార్మ్ అయిపోయింది. నాకు తెలిసి జాతీయ అవార్డులు వచ్చినా కూడా ఆశ్చర్యం లేదు. ఎందుకంటే యాక్టింగ్ కానీ, అఘోరాగా బాలకృష్ణ గెటప్ కానీ, ఆయన డ్రెస్ సెన్స్ కూడా, అంటే ఆయన వేషధారణ, ఆయన చేతిలో పట్టుకున్నటువంటి త్రిశూలం, ఒక్కటేమిటి ప్రతి ఒక్కటి పిన్ టు పిన్ సెట్ అయింది ఆ అఘోరా గెటప్కి అని మనం ఖచ్చితంగా చెప్పుకోవాల్సిందే. ఇంకా రెండో విషయం, ఇది కూడా సమాజానికి పనికొచ్చే సినిమానే. ఇదేం సమాజానికి పనికిరాని సినిమా అయితే కాదు. ఎందుకంటే దేశభక్తి మెండుగా ఉన్నటువంటి సినిమా, దేశభక్తి గురించి ఎంతో చెబుతున్నటువంటి సినిమా. కాబట్టి ఇది ప్రజలకు పనికొచ్చే సినిమా, ఒక సోషల్ మెసేజ్ సినిమా అని కూడా మనం అనుకోవచ్చు. మొత్తానికి ఏదైతేనే వచ్చిన గండాలన్నీ తొలగిపోయాయి. పదకొండవ తారీఖు ఇంకేం కన్ఫార్మ్ అయిపోయింది. పన్నెండవ తారీఖు ఇంకా ప్రపంచవ్యాప్తంగా ఇంకా ఎక్కడ చూసినా అఖండ అఖండ అంటూ ఇంకా మారుమోగిపోవడం ప్రారంభమైంది. మీ అభిప్రాయం ఏమిటి మిత్రులారా? నా అభిప్రాయం అయితే నేను చాలాసార్లు చెప్పాను, ఇండియాలో ఉన్న ప్రతి రికార్డుని ఈ సినిమా తుడిచిపెట్టేస్తుంది అని. మీ అభిప్రాయం ఏమిటి అన్నది కామెంట్ చేయడం మర్చిపోకండి మిత్రులారా. ఎందుకంటే ఈ సినిమా కోసం వారం రోజులను ఇంకా ఎదురు చూస్తున్నారు. ఇంకా కొంతమంది అభిమానులు అయితే ఎప్పుడెప్పుడు విడుదల ఎప్పుడెప్పుడు విడుదల అని రెండు మూడు నెలలు ఇంకా ఎదురు చూస్తున్నారు. కాబట్టి మీ అభిప్రాయం చెప్పడం మర్చిపోకండి.